కొడుకు వచ్చేసిందన సంవత్సరానికి 15,000 రూపాయలు రావాలా?
అది
అది లేదా?
ఐదారు రేట్లు బాధపడతా. సచివాలయానికి పోతే అది ఆన్లైన్ లో బుక్ కాలేదమ్మా, నీ పేరే రాలేదు అంటుంది.
ఓ ఓట్లు వేయించుకునేకి మోసం చేసి ఊరికే అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకున్నారా? అవునమ్మా?
అంత అబద్ధాలే.
అమ్మా, ఇప్పటికి 7-8 నెలలు అయింది. 7-8 నెలలు దుడ్డు సంవత్సరానికి ఇస్తాడేమో.
పట్టండి, 9 నెలలకి ఎట్లా అంటే ఎట్లా? ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసిన మీరు అడగడం లే. మీరు ఈవెంట్లో మా వాళ్ళు ఇంత తాగుతారు, ఇంత ఆదాయం వస్తుందని చెప్పి దాన్ని కూడా తాకట్టు పెట్టినారు. ఇంతకన్నా సిగ్గుచేట. అప్పుడు మెచ్చుకుంటారు, మా చంద్రన్న మంచోడు అంటారు.
ఓకే అప్పా.
చూపించి.
ఆయన చిన్న దొంగ అయితే ఈయన పెద్ద గజ దొంగ కాకూడదు అనేదే మా బాధ. అంటే ఈసారి తెలిసో తెలియక ఓట్లు వేసినారా? అవునమ్మా. ఎందుకు అట్లా అంటున్నారు మీరు? అంటే ఏం మీకు 15,000 రూపాయలు వస్తాం లేదా బిడ్డలకి?
మాకు రాలా.
మీకు రాలేదా?
ఆడవాళ్ళకి ఇస్తామన్నా.
1500 నెలకి ఇస్తామని కదా, ఎవరికి రాలేదా 1500?
మాకేలా. రూపాయి కూడా
ఒక రూపాయి కూడా వేయలేదా? అవునా?
పింఛనీ రాలేదు.
ఇంకా పింఛన్ రాలేదా?
సచివాలయానికి పోతే ఇంకా
ఇప్పుడు 60 ఏళ్ళ లోపుట్లో మీకు 60 ఏళ్ళు అయిందా? అట్లయితే మీకు 1500 నెలకు వస్తా ఉందా?
లేదు సార్.
నెలకు 1500 రాలేదా?
రాలే.
బిడ్డలు ఎంతమంది?
ఒకడే కొడుకు.
ఒక కొడుకు కదా. కొడుకు వచ్చేసిందన సంవత్సరానికి 15,000 రూపాయలు రావాలా?
అది
అది లేదా? అది వస్తా లేదా?
లేదు, అది రాలేదు. అబ్బాయికి ఇప్పుడు ఐదారు రేట్లు బాధపడతా. సచివాలయానికి పోతే అది ఆన్లైన్ లో బుక్ కాలేదమ్మా, నీ పేరే రాలేదు అంటుంది అమ్మ. ఆ సచివాలయంలో మొన్న కూడా పిఎస్సి
అవునా? అవునమ్మా. ఆహాహా.
చూస్తారు పోతాడు.
అవును, ఫ్రీ బస్ అండ్రి ఇప్పుడు మీకు ఈ పలమనేరులో.
ఎవరు పోయినారు?
ఎవరికి లేవు బస్సులు లేవు.
పాల
కొట్టి మాటలు, గట్టి మాటలు,
మన పండుగ
ఓ గచ్చి మాటలమ్మా.
మాటలు ఏపించుకునేదాన్ని.
ఏందా?
ఓ ఓట్లు వేయించుకునేకి మోసం చేసి ఊరికే అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకున్నారా? అవునమ్మా?
అంత అబద్ధాలే.
అంటే అబద్ధాలు.
అబద్ధాలేనా?
అది మన పండుగ రెండు తడలు ఏమో చేసినారంట ఫ్రీ బస్సులు శివరాత్రి అప్పుడు రెండు బస్సులు వేసినారంట అన్ని.
పండగప్పుడు 2 కితాలా? అది నీకు చెప్పిన వాళ్ళు కల్లో నిద్రలో ఏమన్నా వచ్చిందేమో. ఇంతవరకు ఫ్రీ బస్సులే ఏమీ లేదు వాళ్ళ.
ఎవరు అన్నా
అదే వాళ్ళు ఎవరో పునుకున్న వాళ్ళు నిద్రలో వచ్చేసి ఫ్రీ బస్సులో ఎక్కినట్లు కలగన్నారు, నీకు చెప్పినారు. ఏమమ్మా?
అప్పుడప్పటికి ఎక్కువ కోళ్ళనే మొగిలికే చేసినారు అని చెప్పారు అంతే, మేమేం కాలేదు.
లే మొగిలి లేదు లేదు తల్లి. నమస్తే నమస్తే. ఏమన్నా ఆడోళ్ళకంతా కూడా ఏం ఫ్రీ బస్ రాలేదని బాధపడతా ఉన్నారు, ఎందుకు? ఫ్రీ బస్ వస్తుందని చెప్పారు కదా గత.
మీరు పోరాడాలి కదా గవర్నమెంట్.
అవునా? ఇంకా పోరాటం అంటే ఇంకా ప్రజల్లో ఇంకానే చైతన్యం రావాలా. మేము పోరాడేం చేసేది? మీరందరూ పోరాడాలా, ప్రజలు పోరాడాలా, అవునా కదా?
మీ వెనకాల మేము పోరాడతాం.
మీరు ఓట్లు వేసినారు కాబట్టి మీరే పోరాడాలా, మీరే అడగల్లా, అవునా కదా? ఎంతమంది బిడ్డలన్నా?
తెలుసు సార్.
ఎంతమంది బిడ్డల?
కొడుకు కూతురు.
ఒక కొడుకు కూతురు కదా. 15,000 వస్తుందా వాళ్ళకి?
లేదు కదా.
ఇంకా రాలేదా? వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
కొన్ని నుంచి ఇస్తామంటున్నారు.
ఇస్తామని అంటా ఉంటారా?
వస్తే చెప్పుకుని.
అవునా? ఇప్పుడు అమ్మకి 60 ఏళ్ళ లోపట్లయితే మీ మిస్సెస్ కి అమ్మకి అందరికి 1500 నెలకు పడతా ఉంది కదా, నెల నెల
ఇస్తామని చెప్పారు వల్ల.
ఇంకా పర్లేదా అమ్మా? ఇప్పటికి 7-8 నెలలు అయింది. 7-8 నెలలు దుడ్డు సంవత్సరానికి ఇస్తాడేమో అట్లా కూడా అనుకోవచ్చు కదా.
ఏమో చెప్పట్లేదు.
ఇప్పుడు నెలకు 1500 కదమ్మా, సంవత్సరానికి ఎంత అవుతుంది? 15,000. సంవత్సరానికంటే 10 నెలలకే 15,000 అయ్యా, అవునా కదా? దాదాపు 20,000 రూపాయలు. సంవత్సరం తర్వాత ఏ ఇచ్చాము చంద్రబాబు నాయుడు గారు? అవునా?
వేస్తే మీకే ఫస్ట్ ఇన్ఫార్మ్ చేస్తాం, మీకు తెలుస్తుంది కదా వేస్తే.
అవునా?
అప్పుడు ప్రభుత్వము 8 లక్షల కోట్లు అప్పు పెట్టిపోయింది, పెద్ద తప్పు చేసింది.
అవును అవును,
దాన్ని సరిదిద్దుకోనికి చంద్రబాబు నాయుడు కొంచెం కష్టపడుతున్నాడు. జూన్ నుంచి అన్ని ఇస్తారు.
కష్టపడుతున్నాడు. జూన్ ఇంకా అన్ని ఇస్తారు.
జూన్ నుంచి ఇస్తామని చెప్పారు కదా.
ప్రభుత్వం పట్టండి, 9 నెలలకి ఎట్లా అంటే ఎట్లా 8 లక్షల కోట్లు అప్పు చేసిన మీరు అడగడం లే, ఎందుకు చేసినాడు ఎందుకు చేసినాడు తప్పు కదా, మీరు మాట్లాడకూడదు.
అబ్బా, అవును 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 అవునవును అవునవును నిజమే.
8 లక్షల కోట్లు అప్పు చేసిపోయినాడు కదా, గవర్నమెంట్ కాలేజీలు, భూములు, కలెక్టరేట్లు అన్ని తాకట్టు పెట్టేసిపోయినాడు. తప్పు కదా ఆ విధంగా రాష్ట్రంలో, దేశంలో ఏ రాష్ట్రం అట్లా పెట్టలే.
అవునవును అవునవును అవును అవును అవును.
ప్రభుత్వ ఆస్తులు బ్యాంకులో పెట్టేది తీసేది. ఆ విధంగా తప్పు జరిగింది, సరిదిద్దుకోవడానికి జూన్ కన్నీ క్లియర్ అయిపోతాయండి.
గత ప్రభుత్వం తప్పు చేసిందని చెప్పని ఆ దేశంలో ఎక్కడా లేనటువంటి మెజారిటీ ఇచ్చి గెలిపించినాం.
సార్
తప్పు చేసింది నిజమే, గత ప్రభుత్వం అడగలేదని కాదు, గత ప్రభుత్వం తప్పు చేసిందని వీళ్ళందరిలోన ఆ ఒక కోపం వచ్చింది కాబట్టి టీడీపీ.
ప్రభుత్వ ఆస్తులు రాబోయే 20 ఏళ్లలో తాగితే ఎంత డబ్బు వస్తుందో, తాగుబోతుల డబ్బు, ఆ డబ్బు కూడా పెట్టినారు అనమాట. ఈ డబ్బు వస్తుంది, మీరు ఏళ్ళు మా వాళ్ళు ఇంత తాగుతారు, ఇంత ఆదాయం వస్తుంది అని చెప్పి దాన్ని కూడా తాకట్టు పెట్టినారు. ఇంతకన్నా సిగ్గుచేట మరి.
అవును,
కాబట్టి దాన్ని మనము నిజంగా మాట్లాడాలి. వన్ సైడ్ గా మీకు ఫ్రీ బస్ వచ్చింది, 1500 15,000 వచ్చిందా, వస్తా జూన్ నుంచి వస్తుంది.
జూన్ ఇంకా వస్తుంది కదా.
పోలవరం స్టార్ట్ అయ్యా పూర్తి కావాల్సిందే,
ఇస్తామని చెప్తున్నారు కదా.
అవును.
అమరావతి ప్రారంభమైందే. ఇట్లా పోయిన ఎలక్షన్ల ముందు కూడా ఈ విధంగా తప్పుడు ప్రచారం చేసి చేసి ప్రజలందరూ తిట్టుకొని తిట్టుకొని మంచి మెజార్టీ కూటమి. ఇప్పుడు కూడా అదే మెజార్టీ వస్తుంది.
అద్భుతంగా మీరేమైతే మాట్లాడుతా ఉన్నారో ఎడ్యుకేషన్ చేసిన ప్రతి ఒక్క మనిషిది ఇదే ఒక ఆలోచనే.
అంటే మీరేమంటే మీడియాలో బాగా చెప్తే ప్రజలందరూ నమ్మేస్తారు, ఓట్లు పడతారు అనుకునే ఒక్కడేలా ఏం ఇట్లా అప్పుడు ఏమి సిద్ధమా సిద్ధమా అని అసలే ఓ అని కేకలేసినారు.
కానీ
100 కోట్లు పెట్టి సిద్ధానికి ఊరికి అపోహ పన్నారు, జనాలకు ఓటేసినారు.
యా అవును అవును.
అట్లా కాబట్టి మీరు విమర్శించడము, మీడియాలో కవర్ చేయడం ఇది కాదు. కానీ గత ప్రభుత్వం 8 లక్షల కోట్లు అప్పు చేసి పెట్టి మీద నెత్తి మీద అనే విషయం ఒక్కటి మీరు తలుచుకొని జూన్ వరకు ఓపిక పట్టండి. అది నిజం.
జూన్ వరకు ఓపిక పడదామంటారా?
తప్పక పట్టిన ఇప్పుడు బడ్జెట్ లో పెట్టారు కదా, అన్ని క్లియర్ అవుతాయి. ఇప్పుడు టక్కనండి.
తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు దొంగ మాటలు చెప్పే వ్యక్తి కాదు. తప్పకుండా ఫ్రీ బస్ వస్తుంది, మీకు 1500 కూడా వస్తుంది, బిడ్డలకు వచ్చి 15,000 15,000 కూడా వస్తుంది, రైతులకు వచ్చేసి 20,000 వస్తుంది, జూన్ ఇంకా వస్తుంది.
జూన్ నుంచి అన్ని వస్తాయండి. ప్రతి ఒక్కటండి. ఎందుకు కారణం చెప్పండి?
అవును, అప్పు పెట్టారు.
8 లక్షల కోట్లు అప్పు పెట్టారు, ప్రభుత్వాస్తులు తాకట్టు పెట్టారు, కలెక్టరేట్లు, కాలేజీలు అన్ని పెట్టారండి.
అవును అవును.
ఆ విధంగా ఎంత ఘోరాలు.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి 8 లక్షల అప్పు ఉండేది సంగతి తెలియకుండా పాపం ఆయన అన్ని హామీలు ఇచ్చేసినాడమ్మా.
8 లక్షల కోట్లు
ఇప్పుడిప్పుడు తెలుసుకుంటా ఉన్నాడు ఆయన.
ఇలా బయట పడినాయి. కాగు నివేదిక ఇచ్చింది.
అన్నకు తెలుసు 8 లక్షల కోట్లు ఉంది అనేసి అన్నకు తెలుసు, కానీ చంద్రబాబు నాయుడికి తెలియదు పాపము.
దాన్ని బట్టి
ఎందుకంటే ఆయన చాలా మోస్ట్ సీఎం కాబట్టి ఆయన లెక్కలు చూసుకోవాలా. గత ప్రభుత్వంలో ఇన్ని వేల కోట్ల అప్పు ఉంది, నేను 15,000 15,000 చెప్తే అయ్యేలేదు, 1500 చెప్తే అయ్యేలేదు, మహిళలకు ఫ్రీ బస్ అని చెప్పి మోసం చేస్తా ఉన్నాను నేనేది ఆయనకు ఫస్ట్ లో తెల్ల. ఓ ఊకదంపుడు ఉపన్యాసాలు స్టేజ్ల మీద ఇచ్చేసా. ఇప్పుడేం చెప్పిరే, ఆగస్టు 15 బస్ అండ్రి. ఆయన ఎవరు ఫిబ్రవరిలో లేకపోతే నేను కాంగ్రెస్ జెండా ఎత్తుకుంటాను నేను, ఫిబ్రవరిలో ఫ్రీ బస్ వస్తుంది. ఇప్పుడు అన్న చెప్పినాడు. అన్న గురించి మనం ఎంతవరకు వెయిట్ చేద్దాము?
జూన్ వరకు ఓపిక పట్టండి.
జూన్ వరకు వెయిట్ చేస్తాం. ఓకే, జూన్ వరకు ఫ్రీ బస్ రావాలా, 15,000 రావాలా, అదే విధంగా వచ్చేసి 1500 మహిళలకు రావాలా. ఈ విధంగా బాధపడండి అన్నా.
బాధపడకుండా ఊరికే ఒకరిని విమర్శించడం కాదు.
అన్నా ఒక మాట చెప్తున్నా అన్నా.
8 లక్షల కోట్లు నెత్తి మీద పెట్టేసి పోయినాడు. ఇంక రెవెన్యూలో మా వాళ్ళు ఇంత తాగుతారు, ఇంత ఆదాయం వస్తుందని చెప్పి దాన్ని కూడా తాకట్టు పెట్టినారు. ఇంతకన్నా సిగ్గుచేట మరి.
అవును, ఆయన చిన్న దొంగ అయితే ఈయన పెద్ద గజ దొంగ కాకూడదు అనేదే మా బాధ.
కాబట్టి దాన్ని మనము
ఈయన పెద్ద గజ దొంగ మాస్టర్ ప్లాన్ వేసి
8 లక్షల కోట్లు అప్పు చేసినోడి మీరు అనండి, అప్పు చేయలే ఇంకా
నేను అను, ఆయన చిన్న దొంగ, ఈయన పెద్ద గజ దొంగ కాకూడదు అనేదే మా బాధ.
కాకూడదు అన్న 8 లక్షల కోట్లు అప్పు తీరొద్దు.
అవునా కదా?
అవునా కదా? 8 లక్షల కోట్లు అప్పు తీరొద్దా?
ఈయన గజ దొంగ కాకూడదు అనేదే మా బాధ. ఇప్పుడు ఆయన మంచోడు అని అనుకోకపోయింటే, వీళ్ళందరూ ఓట్లు వేయకపోయింటే గెలిచిందా చంద్రబాబు నాయుడు?
కాదు. 8 లక్షలు
గెలిచిందా? గెలిచిండాడు కదా. ఇప్పుడు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలా లేదా? నిలబెట్టుకోవాలి కదా, లేకపోతే లేదా?
ఇంకోసారి వస్తా.
ఇప్పుడే ఏమంటా అంటే ఓహో నెక్స్ట్ టైం రాని చూద్దు అని అంటా ఉంది ఇప్పుడే. అవునా అంటే లేదమ్మా? అవునా కదా?
జూన్ నుంచి అన్ని తీస్తే అప్పుడు మెచ్చుకుంటారు, మా చంద్రన్న మంచోడు అంటారు. జూన్ నుంచి
ఓకేపా, నువ్వు చెప్పినట్లు అన్ని హామీలు ఆయన ఇచ్చేసి
వీళ్ళకి తెలియదు.
నెరవేరుతాయి. అప్పు తీరి అని చెప్పండి, అప్పు తీరినాకని చెప్పండి. ఆయన అప్పు చేసిన
ఆయన ఎలక్షన్ లో చెప్పిండల్లా 8 లక్షల కోట్ల అప్పు ఉంది, ఫ్రీ బస్.
కొంచెం కొంచెం ఆయన చెప్పలే. ఫైల్లో విషయం దాక్కునేది ఇప్పుడు తెలుసా? సీట్లో కూర్చుంటే ముందేంటి తెలుసా?
ఓ ఇప్పుడు తెలుస్తా ఉంది. సరే, చంద్రబాబు నాయుడుకి తెలియని విషయం అన్నకు తెలిసింది.
ఏమంటే అర్థం చెప్తాడు. నాకు కాదు, ప్రభుత్వం సీట్లో కూర్చొని తెలుస్తుంది.
3 సార్లు ముఖ్యమంత్రి అయినాడు, సీనియర్ నాయకుడు కదా, ముందు తెలియదు ఆయనకి, కొత్తగా సీట్ ఇచ్చినోడే కాదు కదా.
ఎట్లా తెలుస్తుంది? ఫైల్లో ఆయన సీట్లో కూర్చోడు, జగన్ సీట్లో
ఈ హామీలు ఇచ్చినప్పుడు అవన్నీ తెలియదు అని సార్ అడగడం.
ఎట్లా తెలుస్తుంది? జగన్ సీట్లో కూర్చుంటే ఏం జరిగింది ఏం తెలుస్తుంది? ఇప్పుడు బయట పడతాను కదా.
అంతకు ముందు సీఎం ఉన్నాడు కదా 3 సార్లు.
ఇప్పుడు లిక్కర్ స్కామ్లు, మళ్ళీ మన ల్యాండ్ స్కామ్లు, మైనింగ్ స్కామ్లు బయట పడలే.
చేసిన తప్పులన్నీ మీరు ఒప్పుకున్న దానికే టీడీపీ వచ్చిందా లేదా? చేసిన తప్పులంతా జగన్మోహన్ రెడ్డి సరిలేదనే కదా చంద్రబాబు నాయుడు ఎన్నుకుంది.
సరి తీయాలి కదా.
మా జగన్మోహన్ రెడ్డి సరిలేదనే కదా మా చంద్రబాబు నాయుడు ఎన్నుకుంది. అవునా కదప్ప? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సర్లే, చంద్రబాబు నాయుడు సరిలేదు అనే ఒక ప్రస్తావనకు వస్తా ఉంది, సరిదిద్దుకోమంటా.
6 నెలల కట్టేస్తుందండి.
9 నెలలు కదా అయింది.
నెత్తిన పెట్టాడు.
9 నెలలు, 6 నెలలుగా జూన్ వరకు వెయిట్ చేస్తాము. జూన్ వరకు ఏమీ రాకపోతే మళ్ళా మీ దగ్గరకు వచ్చి ఇంటర్వ్యూ చేస్తాం, సరేనా?
తప్పకుండా.
మొట్టమొదటి మీరేమనాలి? జగన్ చేసిన 8 లక్షల కోట్లు అప్పు తీరలేదు అని అనాలా?
అట్లా అనిన దానికే చంద్రబాబు నాయుడు వచ్చింది అది.
ఇప్పుడు కూడా మీరు అనాలి. మీరు మానవత్వమైన మనిషి అయితే నిజాన్ని బయట పెట్టాలి.
లేదు లేదు అన్నా, మానవత్వమైన మనిషి క్వశ్చన్ చేయాల.
క్వశ్చన్ చేయాలి.
మీరు చంద్రబాబు నాయుడు క్వశ్చన్ చేయాల, గత ప్రభుత్వం వదిలేయండి అన్నా.
ప్రజలకు ఇల్లు కట్టుకోనిగా ఒక్క సెంటు ఇచ్చి ఆయన కొన్నంతా ఆక్రమించుకున్నాడు.
సార్ ఏమంటే గత ప్రభుత్వం పోయింది, ఇంక రాదనుకున్నాం. జగన్మోహన్ రెడ్డి శూన్యం, ఆయన తప్పు చేసినాడు కాబట్టి పోయినాడు. ఇప్పుడు ఈయన కూడా అదే కోవలోకి వస్తా ఉన్నాడే, అదే మా బాధ.
6 నెలలకి ఏమో 9 నెలలకి ఏమొస్తారండి?
టైం పడుతుంది, చేస్తామంటారు.
అదే వైఖరిలో ఉంటే ఈసారి
చేయకపోతే మళ్ళీ మారు.
ఉండరులేండి, ఉండరు.
జగన్మోహన్ రెడ్డి పాయా, చంద్రబాబు నాయుడు పాయా, వచ్చేది కాంగ్రెస్. వైఎస్ఆర్ గారు ఏదైతే పార్టీ స్థాపించినాడో ఇంకా వేసేది హస్తం గుర్తుకే జనాలంతా.
కాదండి, అమరావతి పూర్తిగా వస్తుంది. 10 5 ఏళ్ళు, 5 నెలలు చూడమ్మా.
5 ఏళ్ళు కూడా చూద్దామంటావమ్మా? 5 నెలలు ఓ లోకల్ బాడీ ఎలక్షన్ వరకు చూడమ్మా, మళ్ళా పంచాయతీ ఎలక్షన్ వచ్చింది కదా, 5 ఏళ్ళ వరకు చూడాల్సిన పనిలే.
చూడండి,
ఆయన చేసినా ఓకే.
6 నెలలు
అబ్బా మారింది.
అది తప్పు అనేసే కదా మారింది. మారింది.
అవకాశం ఇవ్వాలి కదా ఈయనకు.
అవును,
ఇదే అట్లా అయిపోతే మళ్ళీ ఇంకేముంటుంది మళ్ళీ?
అవునా కదా? ఈయన అట్లా కాకూడదనే కదా మన బాధ.
అవుతుంది, టైం ఇవ్వాలా?
ఆయన చెప్తా ఉన్నాడు, ఇలా టైం 9 నెలలు ఇచ్చినాం, ఏంపా
టైం ఇవ్వాలి.
అవును,
ఇంకా టైం ఇచ్చేదా? ఇప్పుడు ఆయన 1500 1500 1500 9 నెలలకి ఎంత ఆయా? దాదాపు 15,000 ఆయా, అవునా కదా? 15,000 ఎవరు సొమ్మమ్మా? నీ సొమ్ము. ఇట్లా అందరు మహిళలు చేసి ఎన్ని వేల కోట్లమ్మా అయ్యేది? అన్ని వేల కోట్లు లేకపోతే ఎట్లా? మోసమే కదా.
మాట చెప్పాక ఇవ్వాలి.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి తర్వాత ఈయన మోసం చేసినట్లే కదా.
8 లక్షల కోట్లు అప్పు ఇంకా పూర్తి కాలే. నా 5 ఏళ్ళు చేసిన పాలన. ఈయన 5 నెలల కరెక్ట్ డబ్బులు వచ్చింది.
అవునా? ఏమన్నా రాష్ట్రం బాగుపడితే మేమందరూ సంతోషిస్తాం.
చెప్పండి,
మీ ఇంట్లో అప్పులే లేవా?
లేవా?
అప్పే లేకనా బతుకుతా ఉండవా? మీ ఇంట్లో అప్పులు లేవా?
ప్రతి మనిషికి ఉంటుంది అప్పుడే.
ఎందుకు
ఎంత అవసరం అంతే చేసినా.
ప్రతి మనిషికి
మీ ఇంట్లో అప్పులే లేవా?
అప్పులు లేని
అప్పులు ఉండాయి, అప్పులు లేని కుటుంబమే లేదు, అప్పులు లేని రాష్ట్రము లేదు. దేశం కూడా కొన్ని వేల కోట్లు.
అప్పు
ఇప్పుడు మోడీ వచ్చినప్పుడే కొన్ని వేల కోట్లు అప్పయింది, అది దీనికి ముందు లేదు. మోడీ వచ్చిన తర్వాత కొన్ని వేల కోట్లు. కానీ దాన్ని అంతా నిర్వర్తించుకొని పోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి. అప్పులుంది మా వల్ల కాదు, అప్పులుంది మా వల్ల కాదు అంటే ఇంక ఎందుకు అధికారంలోకి వస్తుంది అన్నా?
మీరు 5 వర్కులు
దానికి ముందు నుండి చంద్రబాబు నాయుడు గారే ఆంధ్ర రాష్ట్రంలో ఏమీ ఒరగల, అవునా కదా? మళ్ళా పోతే పని చంద్రబాబు నాయుడు వల్ల ఏమీ కాలేదు అని జగన్మోహన్ రెడ్డికి ఇస్తే వీని వల్లను ఏమీ కాల.
3 రాజధానులు అంటే ఒకటి కాలే, అది చెప్పండి.
ఇప్పుడు ఒక రాజు చెప్పి ఒకటి కాల.
నేను చెప్పండి, 3 అన్నాడు ఒకటి కాలేనండి.
ఇప్పుడు ఈ భారతదేశంలో 30% భూములు వాళ్ళకి ఇచ్చి 70 సెంట్లు లాక్కున్న చరిత్ర ఇంకెక్కడా లేదు, ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే. వాళ్ళకి డబ్బులేం కట్టిలా, కౌలు అని చెప్పి 10-10 వేలు ఇచ్చేసి రాజధాని సబ్జెక్టు మాట్లాడాలంటే చాలా ఉండాది, అవునా కదా?
చాలా వద్దు, ఒక్కటి చెప్పండి. 3 రాజధాని
30 సెంట్లు రైతులకు ఇచ్చినాడు, 70 సెంట్లు ఫ్రీగా ఎత్తుకున్నాడు, ఫ్రీ 70 సెంట్లు తీసుకున్నాడు.
వర్కులు
ఆ రాజధాని ముసుగులో వేరే ఎవరు బాగుపడతా ఉన్నారు? టీడీపీ నాయకులు, టీడీపీ వర్గము, టీడీపీ వర్గమే ఆడ బాగుపడతా ఉండేది.
అదే మీరు ముసుగులు బయట వర్గాలు ఏమైనా పనులు జరుగుతున్నాయి కదా,
ఆ పనులు జరగని వాళ్ళన్నా బాగున్నాయి, కనీసం టీడీపీ నాయకులన్నా బాగున్నాయి, మేము బాగలేకపోయినా పర్వాలే, అవునా కదా?
వర్కులు జరుగుతున్నాయి ఉంటే రాష్ట్రం బాగు.
ఏంపా మన దుడ్లన్నీ ఎత్తుకొని పోయి రాజధానికి పెట్టి వాళ్ళన్నా సల్లగున్ని కంపెనీలు కట్టుకొని, యూనివర్సిటీలు కట్టుకొని, అన్ని స్కూళ్ళు వాళ్ళే ప్రైవేటీకరణ చేసుకొని.
అక్కడ చదువుకునేది మన పిల్లలే. ఏంది మీరు మాట్లాడతారు? అక్కడ చదివేది మన పిల్లలే.
అన్నా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు కనీసం ఇంగ్లీష్ మీడియం వచ్చా. ఇప్పుడు అంతా మొత్తం Narayana schools, private schools, Chandrababu Naidu గారు అనుచరు స్కూల్స్ అందరూ
ఇంగ్లీష్ మీడియం కాదు, ఒక్క ఇన్స్టిట్యూట్ రాలే.
ప్రైవేట్ వెళ్ళిపోతాం.
అంతా ప్రైవేటే. Government close, government school close.
అయ్యా ఎస్ఆర్ఎం కాలేజ్ తెప్పించాడు, ఇప్పుడు అన్ని వచ్చేసినాయి.
అవునా కదా? నా గవర్నమెంట్ స్కూల్ ని డెవలప్మెంట్ చేద్దామన్నా.
ఫీజు ఒక స్కూల్ కాదయ్యా, కాలేజీలు వచ్చినాయి, పీజీలు.
ఇంగ్లీష్ మీడియం వేస్తానంటే జగన్మోహన్ రెడ్డి ఇంగ్లీష్ ఏమిటికే తెలుగే చదవాలంటారు. ఎందుకు చెప్ప? ఇంగ్లీష్ మీడియం వేస్తే అందరూ ప్రైవేట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళిపోతారు, ప్రైవేట్ స్కూల్కి రారు. మా నారాయణ సంస్థలు పడిపోతాయి, మా స్కూల్ అన్ని పడిపోతాయి అని వాళ్ళ ప్లాను. మీకు అర్థమైనా? మనము జూన్ జూలై వరకు చూద్దాము.
అంతే, అదొక్కటి మాట.
జూన్ జూలై వరకు కానీ కరెక్ట్ గా చేయకపోయినా జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు వచ్చినాయి, వీళ్ళకు ఒక సీటు కూడా రాదు. సరే, నా కుప్పంతో సహా స్వాహ. సరే అమ్మా, ఇదే మాటే, ఇదే మాటే.
అదే మాట అని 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 why not one
సరే, మీ కడుపుకి అన్నం పెట్టిన అక్కకి 1500 రూపాయలు జూలై వరకు చూస్తాము. మీ కడుపుకి అన్నం పెట్టిన అక్కకి కానీ రాకపోతే చంద్రబాబు నాయుడు గారికి ఈ లోకల్ ఎలక్షన్ లో బుద్ధి చెప్తాం.
bus కూడా ఎక్కుతుంది మహిళలు.
అవునా కదమ్మా? చెప్దామా వద్దా? చెప్దాం. రాకపోతే చెప్దాం.
రాకపోతే చెప్తాం.
నీకు అన్నం పెట్టిన అమ్మకి 1500 రూపాయలు రాకపోవాలా, వాళ్ళ బిడ్డలకి 15,000 రాకపోవాలా, అప్పుడు చెప్తామమ్మా.
కొన్ని నెలకు.
ఓకేనమ్మా? సరే.